ఏం మనం అయితే ఆడికి పోదాము ఇప్పుడు? టౌన్లో పని అయిపోయింది.
ఆ, టౌన్లో పని అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం తింటాం భయ్? అన్నము,
ఆ పప్పు గిప్పు వేస్తారు, మన మొహాన్ని వేస్తారు.
అప్ప అప్ప ఆ పప్పు గిప్పు ఏం తింటాం కానీ వేడి వేడిగా టిఫిన్ చెప్పు భయ్.
ఏం టిఫిన్ కావాలి మనైతే నీకు?
అక్కడ ఏమేమి ఉంటాయి భయ్?
ఆడ ఇడ్లీ ఉంటుంది, వడ, బోండా, పరోటా, చపాతీ, పూరి అన్నీ ఉంటాయి.
ఆ, ఆ,
అన్నీ నాకు ఇష్టమైన ఐటమ్సే.
ఆ,
నువ్వేం తింటావు చెప్పు, నీకోసం కదా వెళ్తుండేది.
అవును భయ్. నేను నేనైతే నెయ్యి కారం తింటా భయ్.
నెయ్యి కారం తింటావా?
ఆ,
ఓకే, అయితే నెయ్యి కారం తీసి తిందాం. ఇక్కడ మన రాజరాజేశ్వరి గుడి అని ఉంది కరెంట్ ఆఫీస్ దగ్గర.
ఆ,
ఆడ మామ్స్ టిఫిన్ సెంటర్ అని ఉంది.
ఓకే బాయ్.
చాలా ఫ్రెష్గా ఉంటుంది. అంతా కార్లు వ్యవహారమే ఆడ.
ఆ, ఎ- ఎ-
కార్లు అంతా రోడ్డు మీద నిలబడిపోయి ఉంటాయి.
ఎంతకాలం నుంచి ఉంది బాయ్?
అది నాకు తెలిసి ఒక త్రీ ఇయర్స్ నుంచి ఉంది.
ఓ మూడేళ్ళ
త్రీ ఇయర్స్ నుంచి మంచి ఫామ్లో ఉంది ఆమె, లాక్డౌన్ అప్పటి నుంచి.
లాక్డౌన్ అప్పటి నుంచి.
బా బాగుంటుంది టిఫిను. కావాలంటే రష్ కూడా చూపిద్దాం మన ఫాలోవర్స్కి ఒకసారి, అది కూడా చేద్దాము.
ఫాలోవర్స్కి చేద్దాం,
ఒకసారి వాళ్ళకి కూడా చూపిద్దాం, ఓకేనా?
చూపిద్దాం. ఓకే బాయ్, పోదాం బాయ్.
పోదాం అయితే, Let's go. ఇది మన గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రెండ్స్. ఇది
ఉమ్,
ఇదిగోండి, ఆడ బోర్డు ఉంది కదా, మన గవర్నమెంట్ హాస్పిటల్ నెల్లూరులో.
ఓకే.
చూడండి, కనిపిస్తుందా?
ఉమ్,
మెడికల్ కాలేజ్ కూడా పక్కనే.
ఉమ్,
ఇదో మనతో ఇది రాజరాజేశ్వరి గుడి అని చెప్పేసి దసరాకి భలే ఉంటుంది మన తేడా.
ఆ, ఆ, ఆ.
అసలుకి ఈ దారిలో పోలేవు నువ్వు దసరాకి, అంత రష్గా ఉంటుంది.
దసరా టైంలో. ఆ,
చూడు గుడి ఎట్టుందో,
ఆ, అది కూడా లైటింగ్ గురించి మాట్లాడేది.
గుడి చూడు ఎట్టుందో.
ఆ,
ఇదే రాజరాజేశ్వరి గుడి ఎట్టుందో గుడి.
బాగుంది, సూపర్గా ఉంది.
అదే టిఫిన్ కూడా వచ్చేసాం మనం.
ఆ,
చూడు ఎన్ని కార్లు లాగుండే చూసావా, ఎన్ని ఉన్నాయా?
ఆ. చాలా కాళ్ళు లాగున్నాయి బాయ్.
అది కత్త ఈడ చూడు, రోడ్లోనే పెట్టేస్తుండరు
ఆ, ఆ,
రోడ్లో. ఇది టిఫిన్ పాయింట్ ఫ్రెండ్స్.
ఆ.
చూడండి రష్గా ఉంది.
ఉమ్,
నెయ్యి కారం దోశ ఒకటే.
ఉమ్. అవును బాయ్.
ఇదిగోండి ఇదే ఫ్రెండ్స్ టిఫిన్ సెంటరు. ఆడికి వెళ్తున్నాను, పోయి ఎట్టుందో చెప్తా, సరేనా?
Round these walls, fighting to create a song. I don't wanna miss a beat. And On and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
ఏం Manvith, నెయ్యి కారం దోశ అయితే వచ్చేసింది.
ఉమ్, వచ్చేసింది.
తిని టేస్ట్ ఎట్టుందో.
తి- తినే టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి, చెప్దాం.
వాసన అయితే నెయ్యి వాసన గమ్మని కొడతా ఉంది.
ఆ, ఇన్న- నెయ్యి వాసనకి నాకు నోట్లో నీరు ఊరుతున్నాయి భయ్.
తొందర తినేసేద్దాం అయితే.
ఆ, తినేసేద్దాం భయ్.
సరే, మళ్ళీ నువ్వు ఆగలేవు, సరేనా?
ఉమ్, సరే సరే.
తిని ఎట్టుంటావో చెప్తాం ఫ్రెండ్స్.
ఆ, తిని ఎలా ఉంటాయో చెప్తాం ఫ్రెండ్స్.
ఏం Manvith, కారం దోశ సరిపోలా?
సరిపోదా బాయ్?
ఏం తెప్పించావు మళ్ళీ?
మా ఒక ఇడ్లీ బాయ్.
ఒక ఇడ్లీయా?
ఆ,
ఒక ఇడ్లీ తిరిగితే సరిపోద్దా?
సరిపోద్ది బాయ్.
ఏంది నువ్వు ఈరోజు మంచి ఫామ్ మీద ఉన్నావు, ఆకలి మీద ఉన్నట్టుండవా?
అవును బాయ్.
సరే సరే, అయితే ఆ ఇడ్లీ కూడా తినేసి రివ్యూ ఇచ్చావు.
ఆ, ఆ, ఇడ్లీ కూడా తినేసి రివ్యూ ఇచ్చేద్దాం. నే- ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఒక కారం దోశ, ఒక ఒక నెయ్యి కారం దోశ, ఒక ఇడ్లీ తిన్నాను. బా బాగుంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
ఏం Manvith, తిన్నావా?
ఆ, తిన్నా తిన్నాను బాయ్.
ఎట్టుంది?
చి- చింపేశారు బాయ్.
చింపేశారా?
ఆ, ఆ,
మామ్స్ టిఫిన్ అని బాగుంటుంది. ఏ ఒక నెయ్యి కారం దోశ ఒక ఇడ్లీ లాగినట్టుండవా?
ఆ, అవును అవును బాయ్.
మామూలుగా తినేది ఏందే, రెండు ఇడ్లీ సరిపోతుందా నీకా?
అవును బాయ్.
ఏ ఒక నెయ్యి కారం కూడా సరిపోలా నీకు?
సరిపోలా.
దోశ కూడా చాలా పెద్దదిగా ఉందే,
అవును, దోశ కూడా చాలా పెద్దది బాయ్.
అయినా సరిపోలా నీకు?
అయినా సరిపోలా.
ఇంకోటి టేస్ట్ చూడాలనిపించింది ఆడ.
ఆ, ఆ, టేస్ట్ చూడాలనిపించింది.
అయితే బాగుంది. అయితే అయితే ఫైవ్ స్టార్ ఇవ్వచ్చా లేకుంటే ఎంత ఇవ్వచ్చా?
బాగుంది బాయ్. ఫైవ్ స్టార్ ఇవ్వచ్చు బాయ్.
అన్నిటికీ ఫైవ్ స్టార్ ఇచ్చుకుంటా పోతా ఉంటే ఎట్ట Manvith?
కానీ అన్నీ బాగున్నాయి బాయ్. ఆ, అంటే ఒకటి కూడా మైనస్ కనబడతాం, మైనస్ కనబడితే మార్కు తగ్గించచ్చు.
అంటే ఒక్కటి కూడా మైనస్ కనిపించటంలా నీకు.
అన్నీ ఫైవ్ స్టార్, అదే ఫైవ్ స్టార్ ఇచ్చేటట్లే ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఈ హోటల్ వచ్చేసి మన కరెంట్ ఆఫీస్ దగ్గర రాజరాజేశ్వరి గుడి ఉంది కదా, ఆ గుడికి ఆపోజిట్లో మామ్స్ టిఫిన్ పాయింట్ అని ఉంటుంది.
ఆ, ఆ,
ఆ టాటా ఏస్ మీద పెట్టుంటారు వాళ్ళు.
ఉమ్,
ఇంతకుముందు చిన్నదిగా ఉన్నింది అది, టాటా ఏస్ మీదే మొత్తం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కొంచెం మొత్తం కరెంట్ గిరెంట్ అంతా లాగుండారు.
ఉమ్,
బాగా క్లిక్ అయింది ఆ ఆంటీ కూడా.
ఉమ్.
మనం కూడా ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయండి మీరు, టిఫిన్ బాగుంటుంది.
ఆ, టిఫిన్ బాగుంటుంది.
ఏ మాకేం లే, మాకు ఒక like, subscribe, share, bell icon button click చేసి క్లిక్ చేయండి అంతే.
ఆ, share, click చేయడం, క్లిక్ చేయండి అంతే.
మీకోసం ఎంత చేసినా కానీ మా Manvith కోసం, నేను వచ్చి మా Manvith కోసం చేస్తున్నాను, Manvith వచ్చి మీకోసం చేస్తున్నాడు.
మీకోసమే మన ఆ, నేను వచ్చి మీకోసం చేస్తున్నా.
Okay friends, bye friends.
Okay ఫ్రెండ్స్,
మళ్ళీ ఇంకో టేస్ట్ దగ్గరికి, ఇంకో హోటల్కి వెళ్ళి ఆడ ఇంకో వీడియో పెడదాం, ఇంకో వీడియోతో కలుద్దాం.
ఇంకో వీ- ఇంకో వీడియోతో కలుద్దాం, ఇంకో వీడియోతో కలుద్దాం.
ఓకేనా? Bye bye చెప్పు నువ్వు.
Okay, bye friends, bye friends.
Okay.